హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 30. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అసలు ఏం జరిగింది బావా? ఎందుకు నువ్వు సడన్గా అలా ప్రవర్తించావు? నన్ను కాదు అనుకుంటే అది వేరే విషయం, కానీ నువ్వు అత్తయ్య మామయ్యలను కూడా దగ్గరికి రానివ్వలేదు వాళ్ళ పెళ్ళికి ఒప్పుకున్నాక కూడా అని అంటుంది చందు. అది కూడా చెప్తాను చందు అని వాళ్ళ పెళ్ళికి దారితీసిన కారణాలు చెప్పడం మొదలుపెట్టాడు రాఘవ. నేను రేణుక ఒకే కాలేజీలో చదివేవాళ్ళం. నేను ఫైనల్ ఇయర్ అయితే రేణుక ఫస్ట్ ఇయర్ చదువుతుంది. రేణుకకి తోడుగా ఒక అమ్మాయి కూడా తనతో వచ్చేది. తన పేరు సంధ్య. తను రేణుక అవసరాల కోసం రంగయ్య నాయుడు ఏర్పాటు చేసిన అమ్మాయి. అప్పటి వరకు పరీక్షలకు తప్ప ఎప్పుడూ స్కూల్కి కానీ కాలేజీకి కానీ రాలేదు రేణుక. ఆ సంవత్సరం చాలా కష్టంగా ఒప్పించింది తండ్రిని. అక్కడే సీనియర్లుగా నేను ఒక ముఖపరిచయం రేణుకకి. ఎప్పుడు సరదాగా అందరితో కలవిడిగా ఉండే నేను అంటే రేణుకకు ఇష్టం కలిగింది కాలేజీలోనే. అప్పుడే నేను కూడా రేణుకని చూసి ఇష్టపడ్డాను. కానీ తను రంగయ్య నాయుడు కూతురు అని తెలిసి దూరం నుండి చూస్తూ గడిపేవాడిని. ఎప్పుడూ రేణుకకి నీడలా ఉంటూ తనకి కావలసినవి అన్ని అందిస్తూ ఉండేవాణ్ణి. ఆ సంగతి రేణుకకి కూడా తెలుసు. కానీ నాతో నేరుగా రేణుక మాట్లాడలేదు. నేను రేణుకకి దగ్గర కాలేదు. కేవలం చూపుల వరకే ఉండేది మా ప్రేమ. అలా కాలేజ్ అయిపోయే వరకు నేను కాలేజీ నుండి వెళ్ళిపోయాను. అలా మా ప్రేమ మూగ ప్రేమగానే మిగిలిపోయింది. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నా అది మాకు తెలిసినా నోరు విప్పలేని పరిస్థితి ఇద్దరిది. కారణం అంతకుముందే రేణుకని రఘువరన్ బెదిరించడం మొదలుపెట్టాడు. పెళ్ళంటూ చేసుకుంటే అది నన్నే చేసుకోవాలి అని. కాదు కూడదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తా అని ఆర్డర్ వేశాడు. నాకు పై చదువులకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదు. అందుకే చదువు ఆపేసి మా నాన్నకి సాయంగా ఉండేవాణ్ణి. ఆ టైంలోనే చందుకి నాకు పెళ్లి మాటలు జరిగాయి. ఎలాగూ రేణుకకి తనకు పెళ్లి జరగడం కుదరని పని అని తనకు తానే నచ్చ చెప్పుకొని చందుతో పెళ్లికి సరే అన్నాను. కాదు కాదు మా అమ్మ నాన్నలు బలవంతంగా ఒప్పించారు. మరి ఒప్పుకున్న వాడివి ఆ మాటకి కట్టుబడి ఎందుకు ఉండలేకపోయావు రాఘవ అన్న మహేష్ మాటలకి ఒకసారి చందు వైపు చూసి పెళ్ళి అంటే చందుని చూసినప్పుడల్లా అంటూ తన చేతులు చూసుకుంటూ కన్నీళ్లతో చందు పుట్టినప్పుడు నర్సు మామయ్య చేతికి ఇచ్చి వెళ్ళాక మామయ్య ఆనందంతో తనని అత్తుకున్నాడు. తనని చూసి నేను కూడా మామయ్య చేతిలో ఉన్న చందును ఇవ్వమని అడిగాను. నేను అప్పుడు మామయ్య పాప నీకే కాదు నాకు కూడా పాపే అంటూ ఆనందంగా నా గుండెలకు అత్తుకున్న ఆ రోజు కళ్ళ ముందు కదలాడుతుంటే ఇప్పటికీ అది ఆ రోజు నేను చూసిన ఆ చంటిపాపగానే కనపడుతుంది చందు. కానీ నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిగా మాత్రం నాకు కాబోయే భార్యలాగా నాకు ఎప్పుడూ కనిపించలేదు మహేష్. నా దాకా ఎందుకు, నువ్వు చెప్పు, రేణుకని నువ్వు పెళ్లి చేసుకునే సిచ్యువేషన్ వస్తే ఆ ఊహనే భరించగలవా అనగానే మౌనంగా మహేష్ లేదు అన్నట్టు తల ఊపుతాడు. రాఘవ చిన్నగా నవ్వి, నేను కూడా అంతే మహేష్, అమ్మా నాన్న కోసం పెళ్ళికి ఒప్పుకున్నా. చిన్నప్పుడు నేను ఏం చేసినా అది ముద్దుగా నువ్వు కూడా మా నాన్నలాగే నన్ను చూసుకుంటావు బావా అనేది. అప్పుడు కూడా నేను మామయ్య ఎలాగో నేను కూడా దానికి అలాగే అనుకుని మురిసిపోయేవాడిని. కానీ అది పెళ్ళి పెళ్ళి అన్నప్పుడల్లా ఆ మాట వినలేక చచ్చిపోయేవాడిని. నువ్వు అడగొచ్చు మరి, ఆ సంగతి అప్పుడే చెప్పొచ్చుగా అని. కానీ ఏం చేయను, నా చేతిలో ఏమీ లేకుండా పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. చందు కూడా అలాగే ప్రేమ పెంచుకుంది నా మీద అని. కాసేపు మౌనంగా ఉండి, తప్పలేదురా మహేష్, రేణుక పెద్దింటి అమ్మాయి. కనీసం వాళ్ళ గుమ్మం దగ్గర కూడా వెళ్ళే అర్హత లేదు నాకు. మరి అలాంటప్పుడు నేను వెళ్ళి రేణుకతో నా ప్రేమ విషయం ఎలా చెప్పను? అంత సాహసం నేను చేసినా రంగయ్య నాయుడు ఊరుకోడు కదా. అందుకే నోరెత్తలేదు. నా ప్రేమ ఫలించే అవకాశం లేదు అని నాకు బాగా తెలుసు. నా ప్రేమ ఓడినా కనీసం మా అమ్మ నాన్న సంతోషపెడదామని చందుతో పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ అది ఎంత తప్పో నాకు కొన్ని రోజుల్లోనే తెలిసి వచ్చింది. అందుకే ఏదో ఒక కారణం చెప్పి పెళ్లి వాయిదా వేసుకుంటూ వచ్చాను. కనీసం నా మనసు మార్చుకునే ప్రయత్నమైనా చేద్దామని. కానీ అందులో కూడా విఫలమయ్యాను. అందుకే ఏం చెయ్యాలో తెలియక చందుని దూరం పెడుతూ వచ్చాను. కానీ అది అవేమీ పట్టించుకోకుండా నా పైన ఆశలు పెంచుకుంది. చివరికి నా మీద దాని మనసు విరిచేయడానికి చాలా చేయాల్సి వచ్చింది అని కన్నీరు పెట్టుకుంటాడు రాఘవ. తప్పు చేశావు రాఘవ. రేణుక నీ ప్రేమను ఒప్పుకునేసరికి చందుని గాలికి వదిలేయాలి అనుకున్నావా? అది ప్రాణాల మీదకి తెచ్చుకున్నా నీ దారి నువ్వు చూసుకున్నావు. కానీ అది ఏమవుతుందో పట్టించుకోలేదు. అంతగా రేణుకను ప్రేమించిన వాడివి, మనసు మార్చుకోలేని వాడివి ఎందుకురా ఇన్ని రోజులు ఎవరికి చెప్పకుండా ఉన్నావు? అయినా నీకు రఘువరన్ గురించి తెలిసి ఎవరికి ఎందుకు చెప్పలేదు అంటాడు మహేష్. లేదు మహేష్, నువ్వు అన్నట్టు కాదు. నాకు రేణుకకి పెళ్లి జరగడం సాధ్యం కాదు అని నాకు తెలుసు. అందుకే చందుతో పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ ఆ రఘువరన్ వల్ల మన చేతుల్లో ఏమీ లేకుండా పోయింది. అందుకే రేణుకని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అంటాడు రాఘవ. రాఘవ మాటలకు ఇద్దరు షాక్ అయి, రఘువరన్ వాడి వల్ల మీ పెళ్లి జరగడం ఏంటి? ఇంకా అక్కడి వరకు వస్తే వాడే మీ పెళ్లికి అడ్డుపడాలి కదా అంటాడు మహేష్. అవును నిజమే, అలానే చేశాడు కూడా. కానీ అనుకోకుండా నేను వాడితో గొడవ పడేసరికి వాడి దృష్టి చందు మీద పడింది అని అంటాడు రాఘవ.
గొడవ ఏం గొడవ అని అడుగుతాడు మహేష్. నేను ఒకరోజు పొలం పనులు చూసుకొని ఇంటికి వస్తుంటే నాకు అరుపులు వినిపించాయి. ఆ అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాలేదు. అలా వెతుక్కుంటూ వెళ్ళాను. అక్కడే ఈ రఘువరన్ గాడు రేణుక ఫ్రెండ్ అయిన సంధ్య వాళ్ళ నాన్నని చచ్చిపోయేలా కొడుతున్నాడు. అది చూసిన నేను కోపం వచ్చి వెళ్ళి ఆపాను. సంధ్య వాళ్ళ నాన్న నాయుడికి అప్పు ఇద్దామని వచ్చినప్పుడు ఆ డబ్బు వరుణ్ గాడు తీసుకున్నాడు. అది తెలియక నాయుడు రేణుకకి ఎప్పుడు సాయంగా ఉండే సంధ్య అక్కడే ఉంటుంది కాబట్టి రంగయ్య నాయుడు గారు లెక్కలు చూసుకుంటూ మీ నాన్నని ఒకసారి వచ్చి కలవమను అని చెప్పారంట. అది తెలుసుకున్న సంధ్య తండ్రి రఘువరన్ తీసుకున్నాడు అని చెప్పాడంట. అందుకనే సంధ్య వాళ్ళ నాన్నని కొడుతున్నాడు రఘువరన్. నేను వెళ్ళి మర్యాదగా చాలా నచ్చజెప్పి చూశాను. కానీ వాడు వినలేదు. అక్కడ వాడికి నాకు చాలా గొడవ అయింది. వాడు ఆ భూషయ్య గాడు ఇద్దరూ నా మీదికి గొడవగా వచ్చారు. ఈ రఘువరన్ రెచ్చిపోయి నిన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు. దాంతో తిరగబడ్డాను. అది చాలా పెద్దది అయింది. అక్కడే వాడు మా పెళ్లి గురించి మాట్లాడి చందుని నాకు దక్కనివ్వనని ఏదో చెత్తవాగుడు కూడా వాగాడు. నాకు కోపం వచ్చి ఇంకా కొట్టి ఇంటికి వచ్చేశా. కానీ అదే నేను చేసిన పెద్ద తప్పు అని నాకు అప్పుడు అర్థం కాలేదు. అనవసరంగా పాము పుట్టను కదిలించాను అని, అది పడగ విప్పి కాటు వేయడానికి సిద్ధంగా ఉంది అని వాడు చిరాకులో నిజంగా చందుని వాడు ఏమైనా చేస్తాడేమో అన్న భయంలో ఉన్న నాకు చందు పొలంలో ఒంటరిగా వస్తూ కనిపించేసరికి భయం వేసింది. ఆ కోపంతోనే చందుని అరిచాను, కొట్టాను. కానీ అది పట్టించుకోకుండా ఇంకా విసిగించేసరికి కోపంలో దాన్ని చాలా మాటలు అనేశాను. చందు సున్నితమైన మనస్తత్వానికి నా మాటలు చాలా గట్టిగా తగిలాయి అని నేను తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. మామయ్యకి క్యారేజ్ ఇచ్చి వెంటనే దానికోసం వెతుక్కుంటూ ఇంటికి వస్తున్న నాకు అక్కడ రఘువరన్ చందుతో తప్పుగా ప్రవర్తించబోయాడు అని చెప్పాడు ఒకతను. వెంటనే అతనికి ఎవరికి ఆ విషయం చెప్పొద్దని నేను చూసుకుంటా అని గట్టిగా చెప్పి చందు కోసం ఇంటికి వచ్చాను. వీధి మలుపు తిరుగుతుండగానే చందు ఇంట్లోకి వెళుతూ కనిపించింది. అమ్మయ్య, ఏం చేసుకుంటుందో అని భయపడ్డాను. కానీ సేఫ్గా ఇంటికి వెళ్ళడంతో కాస్త ఊపిరి తీసుకొని రేపు మెల్లగా చందుకు నచ్చజెపుదామని చాలాసేపు చందు ఎలా ఉందో అని ఆలోచించి చిరాగ్గానే ఇంటికి వచ్చేశాను. అసలే ఇన్ని చిరాకులలో ఉన్న నాకు మా అమ్మ నాన్న పెళ్ళి పెళ్ళి అని తిప్పి తిప్పి అదే అనేసరికి ఇంట్లో పెద్ద గొడవ అయ్యింది. అప్పుడే శివ వచ్చి చెప్పాడు, చందుకి బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్లారు అని, ఎమర్జెన్సీ అని. నేను అలా షాకులో ఉండిపోయాను. ఏం అర్థం కాలేదు. ఈ లోపే అమ్మా నాన్న నన్ను తిట్టి హాస్పిటల్కి వచ్చేశారు. దీనంతటికీ కారణం ఆ రఘువరన్ అని ఇక నాకు వాడి మీద కోపం ఆగలేదు. వాడికి బుద్ధి చెప్పాలి అని ఎవరు ఆపినా ఆగకుండా నాయుడుగారి ఇంటికి వెళ్ళిపోయి సోఫాలో కూర్చున్న వాడిని విసురుగా లేపి వాడి కాలర్ పట్టుకున్నాను.
రేయ్ ఎంత ధైర్యం ఉంటే చందు జోలికి వెళ్తావు? మొన్న నా చేతిలో తిన్న తన్నులు చాలలేదా నీకు అని అడగగానే, రేయ్ అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. ఒకసారి నా జోలికి వచ్చినందుకే ఏం జరిగిందో చూశావుగా అన్నాడు రఘువరన్ గాడు. ఛీ నోర్ముయ్, నన్ను ఎదుర్కొనే దమ్ము లేక ఆడపిల్లల మీద దౌర్జన్యం చేయడానికి పోయావు. నువ్వు అసలు మగవాడివేనా అని అడగగానే, ఒకసారి నీ ముద్దుల మరదలని పంపించి చూడు, అదే చెప్తుంది నీకు నేను మగవాడినో కాదో అని వంకరగా నవ్వుతాడు రఘువరన్. అప్పటికే ఇంట్లో ఉన్న పనివాళ్ళు అంతా హాల్లో జరిగే గొడవ చూస్తున్నారు. ఏం కూశావురా అని ఒక్కటి పీకాడు దవడ పగిలేలా రాఘవ. రాఘవ దెబ్బకి పోయి అల్లంత దూరాన పడ్డ రఘువరన్ రే అని గట్టిగా అరవడంతో లోపల ఉన్న రేణుక, తన గదిలో నుండి రంగయ్య నాయుడు ఇద్దరు ఒకేసారి బయటికి వచ్చారు. రాఘవ కోపంగా వెళ్ళి రఘువరన్ లేవదీసి తనకు తిరగబడే అవకాశం లేకుండా చిత్తకొడుతుంటాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి ఏం జరుగుతుందో అర్థం కాక కంగారు పడుతూ చూస్తుంది రేణుక. కాకపోతే రాఘవకి రేణుక ఇంట్లో పని ఏంటో అర్థం కాక, కానీ రఘువరన్ చందు జోలికి వెళ్ళాడు అని మాత్రం అర్థమై రఘువరన్ వైపు అసహ్యంగా చూస్తూ నిలబడింది రేణుక. ఎవరో తెలియని వాడు వచ్చి తన ఇంట్లో తన కళ్ళ ముందే మేనల్లుడిని కొడుతుంటే కోపంగా ఎవర్రా నువ్వు, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవర్రా వాడిని లోపలికి రానిచ్చింది అని గట్టిగా అరిచాడు నాయుడు గారు. ఆయన అరిచిన అరుపుకి ఆగి తలెత్తి చూశారు ఇద్దరు. నాయుడు గారిని చూసి రఘువరన్ వదిలేశాడు రాఘవ. నాయుడుగారు రాఘవ ముందుకు వచ్చి ఎవర్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి వచ్చి నా మేనల్లుడిని కొడతావు, ఎంత పొగరురా నీకు అని చూశాడు. అసలే మంట మీద ఉన్నాడేమో రాఘవ, ఏమాత్రం తగ్గలేదు. రెట్టింపు గొంతుతో నాకేం సరదా పుట్టి మీ ఇంటికి వచ్చి మీ మేనల్లుడిని కొట్టడం లేదండి. వాడు పశువులా ప్రవర్తించాడు కాబట్టే వాడికి బుద్ధి చెప్పడానికి వచ్చాను. నా మనిషి జోలికి వచ్చాడు కాబట్టే కొడుతున్నాను అని సమాధానం చెప్పాడు రాఘవ. వాడు నువ్వు కొట్టే అంత తప్పు వాడు ఏం చేశాడు అని రఘువరన్ వైపు చూసి ఏం చేశావు రఘువరన్ అని కోపంగా అడిగాడు. కానీ ఎటువంటి సమాధానం లేదు. తలదించుకుని మౌనంగా ఉన్నాడు వాడు. అడుగుతుంటే బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావేంటి రఘువరన్, సమాధానం చెప్పు అంటాడు నాయుడు. వాడిని అడిగితే వాడేం చెప్తాడండి, నేను చెప్తాను మీ మేనల్లుడి ఘనకార్యాలు అని పొలం దగ్గర వాళ్ళిద్దరు పడిన గొడవ నుండి చందు గొడవ వరకు అన్నీ చెప్తాడు. అలాగే రఘువరన్ ఊర్లో వాళ్ళతో ప్రవర్తించే తీరుతో సహా అన్నీ విన్న రంగయ్య నాయుడు కోపంగా రఘువరన్ చెంప పగలగొడతాడు. ఉక్రోషంగా మామయ్య అని అరుస్తాడు రఘువరన్. నోరు ముయ్యరా, నోరెత్తితే నాలుక చీరేస్తాను, జాగ్రత్త. నిన్ను నలుగురు మెచ్చేలా ప్రయోజకుడిని చేస్తాను అని మీ అమ్మకు మాటిచ్చానురా. కానీ నువ్వు ఇలా ఆడపిల్లల జోలికి వెళ్తావని కలలో కూడా అనుకోలేదు. ఏం రోగం వచ్చిందిరా నీకు, బాగానే ఉండేవాడివి కదా, నీ బుద్ధి ఎందుకు ఇలా మారింది అని అంటాడు నాయుడు. మామయ్య మీకేం తెలియదు, మీరు ఆగండి. అయినా మీరు నా మాట నమ్మకుండా వాడు చెప్పింది విని నన్ను కొడతారేంటి? ఇదేనా నీకు నీ మేనల్లుడి మీద ఉన్న ప్రేమ అని కోపంగా ముసలు కొడతాడు రఘువరన్.
ఇంకో మాట మాట్లాడితే ఈ చెంప కూడా పగులుతుంది. మూసుకొని లోపలికి పో అని అరుస్తాడు నాయుడు. రాఘవని చంపేసేలా చూస్తూ లోపలికి వెళ్ళిపోతూ మధ్యలో రేణుక వైపు చూస్తే రేణుక ధ్యాసంతా రాఘవ మీద ఉండడంతో ఇంకా కోపం పెరిగిపోయి చేతిని పక్కనే ఉన్న గోడకేసి కొట్టుకొని పైకి వెళ్తాడు రఘువరన్. క్షమించు బాబు, వాడి తరపున నేను అడుగుతున్నాను. వాడు అలాంటి వాడు కాదు. ఈ మధ్య వాడిలో మార్పు తెలుస్తున్నా అది మరీ ఇంతలా అని అనుకోలేదు. నా మేనల్లుడి వల్ల మీ ఇంటి ఆడపిల్లకు అవమానం జరిగింది. మమ్మల్ని క్షమించు. ఇక వాడు ఆ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడకుండా నేను చూసుకుంటాను అని అంటాడు నాయుడు. అంత పెద్ద ఆయన తగ్గి మాట్లాడాక రాఘవ ఏం మాట్లాడలేక, చూడండి, నాకు మీ మేనల్లుడి మీద కోపం ఏమీ లేదు. అలా అని ఈసారి మా చందు జోలికి వస్తే ఊరుకునేది లేదు. వాడికి ఏమైనా కోపం ఉంటే నా మీద చూపించమనండి. అంతేకాని అభంశుభం తెలియని ఆడపిల్ల మీద కాదు. మీకు ఒక అమ్మాయి ఉంది కదా, నా మరదలు కూడా అలాంటిదే. అందుకే నా ఇంట్లో ఆడపిల్ల అనుకునే వచ్చాను. ఈ పరిస్థితుల్లో మీ అమ్మాయి ఉన్నా ఇలానే రియాక్ట్ అవుతాను అని నమస్కారం చేసి వెళ్ళిపోతాడు రాఘవ. వెళ్తున్న రాఘవని చూస్తూ నిలబడిపోయింది రేణుక. తనను చూసి ఏంటమ్మా అలా చూస్తున్నావు, భయపడ్డావా అంటాడు నాయుడు. రేణుక తేరుకొని, లేదు నాన్న, రాఘవ కోపం, ప్రేమ, బాధ్యత అన్నీ నాకు తెలుసు. తను ఎలాంటి వాడో నేను సంవత్సరం నుండి చూశాను నాన్న అని తనకు తెలియకుండానే అంటుంది రాఘవ వెళ్ళిన వైపు చూస్తూ. నాయుడికి ఏం అర్థం కాక అయోమయంగా అంటే అని అంటాడు నాయుడు. వాళ్ళ నాన్న మాటకి తన మాటలు గుర్తు తెచ్చుకుని ఏం లేదు నాన్న అని అంటుంది తలదించుకుని. నాన్న దగ్గర మొహమాటం ఏంటమ్మా, నీకు ఆ అబ్బాయి ఎలా తెలుసు అంటాడు నాయుడు. తన పేరు రాఘవ నాన్న, మా కాలేజీలోనే చదివాడు. చాలా మంచివాడు. సాయం కావాలి అనుకున్న వాళ్ళకి అడగకుండానే చేసేస్తాడు. అందరితో బాధ్యతగా ఉంటాడు. ప్రేమగా మాట్లాడతాడు. నిజంగా అలాంటి వాడు దొరకాలంటే రాసిపెట్టి ఉండాలి నాన్న ఏ అమ్మాయికైనా అని అంటుంది కొద్ది రోజుల ముందు చందు అన్న మాటలు తలుచుకొని. నాకు కూడా అలాగే అనిపించింది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతాడు నాయుడు. కాసేపటికి నాయుడు గారికి గదికి రఘువరన్ వచ్చి, అది మామయ్య మరి అని ఏదో చెప్పాలని నసుగుతుంటే, చూడు రఘువరన్, నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు. నేను బయటకి రానంత మాత్రాన నేను నీ గురించి ఏం తెలుసుకోలేను అనుకున్నావా? మొదటిసారి తప్పుగా భావించి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలాంటివి జరిగితే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తాను. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మసులుకో అంటాడు నాయుడు. లోపల కోపం తన్నుకొస్తున్నా అణుచుకుని సరే మామయ్య అంటాడు రఘువరన్.
నువ్వు కొన్నాళ్ళు మన ఊటీ ఎస్టేట్స్ చూసిరా. అక్కడ అన్నీ సవ్యంగా జరుగుతున్నాయో లేదో ఒక 20 రోజులు అక్కడే ఉండి అన్నీ సవ్యంగా ఉన్నాయో లేదో చూసిరా. వచ్చాక నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నా. ఇక నువ్వు అక్కడే ఉండాలి. దానికి తగిన ఏర్పాటు చేసుకునిరా అని చెప్పాడు నాయుడు. ఇప్పుడు ఎందుకు మామయ్య అక్కడికి? అక్కడి విషయాలు చూసుకోవడానికి చాలామంది ఉన్నారు కదా, కావాలంటే ఆ భూషయ్యనే పంపండి అంటాడు రఘువరన్. వాడు కూడా నీతో పాటే వస్తున్నాడు. నువ్వు పెళ్ళయ్యాక ఉండడానికి మంచి ఇల్లు చూసుకొని ఇక నువ్వు అక్కడే సెటిల్ అయ్యి ఇక అక్కడి వ్యవహారాలను నువ్వే చూసుకోవడానికి అన్నీ నీ పేరు మీదకి మార్చేస్తాను ఈలోపు అని అంటాడు నాయుడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మామయ్య అని గునుగుతూ చెప్తాడు చూస్తాడు. ఎందుకు అంతలా నసుగుతున్నావు? ఏం ఇక్కడే ఉండి మళ్ళీ ఆ అమ్మాయి జోలికి వెళ్ళాలనా? లేక ఆ రాఘవతో ఇంకా గొడవ పెంచుకుందామనా? నోరు మూసుకొని ప్రయాణానికి ఏర్పాట్లు చూసుకో. రేపు తెల్లవారుజామున నీ ప్రయాణం అంటాడు నాయుడు గారు. సరే, నేను ఒక్కడినే వెళ్తాను, మళ్ళీ వాడు ఎందుకు నాకు తోకలాగా అని రుసరుసలాడుతూ తన గదికి వెళ్ళిపోతాడు రఘువరన్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.